ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త్ సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు. జనవరి 22. ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటము చేయుచు, కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధన మందసమును తీసుకుని వచ్చిరి. ఈ ప్రకారం వారు దేవుని మందసమును తీసుకుని వచ్చి దావీదు దాని కొరకు వేయించి ఉన్న గుడారము నడుమున దాని ఉంచి దేవుని సన్నిధిని దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 28వ వచనం, 16వ అధ్యాయం మొదటి వచనం. దావీదు మందిరం కొరకై స్థలమును కొనిన తర్వాత దేవుని మందసమును అక్కడికి తీసుకుని రావాలనని అతడు ఆశించెను. అయితే మరి ఒక పర్యాయము ప్రభు ఎడల తప్పిపోయెను. మందసమును తెచ్చుటలో లోక సంబంధమైన పద్ధతిని వాడెను. సంఖ్యాకాండములో దేవుడు మందసమును తీసుకుని వెళ్ళవలసిన పద్ధతిని ఆయన ఇచ్చి ఉన్నాడు. దైవిక క్రమమును మార్చుటకు ఏ మనిషికి శక్తి కానీ అధికారము కానీ లేదు. దేవుడు దావీదునకు బుద్ధి వచ్చినట్లు చేయగా దినవృత్తాంతములు మొదటి గ్రంథం 15లో దేవుని మందసమును మోయుటకు గాను అతడు లేవీలను సమకూర్చి యెబూసీయుని యొద్ద తాను కొన్న స్థలమునకు దానిని తీసుకుని వచ్చెను. ఆ దినము దావీదునకు ఎట్టి సంతోషకరమైన దినము. అనేక సంవత్సరములుగా తిరుగులాడుచుండిన మందసమును వారు ఆ దినమున ఎంతో గొప్ప సంతోషముతోనూ ఉత్సాహముతోనూ తీసుకుని వచ్చిరి. సంగీత వాద్యములతో అనగా కొమ్ములు బూరలు ఊదుచు, తాళములు కొట్టుచు, స్వరమండలములు సితారాలు వాయించుచు, సంతోషముతో పాటలు పాడుచు వారు దానిని తీసుకొని వచ్చిరి. అది ఎంత గొప్ప సంతోషకరమైన సమయము! పాటలు పాడువారు హృదయమంతటితో ఉత్సాహముగా పాడుచుండగా దావీదు తానే వారితో కలుసుకొని సంతోషించెను. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 27వ వచనం. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.